కథ ప్రారంభము. సూత సూత పౌరాణికుడు శౌనకుడు మొదలగు మహర్షులను చూచి ఇట్లని, మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగునట్లు యొక్క వ్రతరాజమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. దానిని చెప్పెదను వినుడు. కైలాస పర్వతమున వజ్ర విద్రుమ వైఢూర్యాది మణిగణ ఖచ్చితంబగు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుండి ఉండ పార్వతీదేవి పరమేశ్వరునికి నమస్కరించి, దేవా, లోకమున స్త్రీలు ఏ వ్రతము నర్చినా సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులు కలిగి సుఖముగా ఉందిరో అట్టి వ్రతమును నాకు ఆనతీయవలయను. స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలుగజేసిడి వరలక్ష్మి వ్రతమును ఒక వ్రతము గలదు. ఆ వ్రతమును శ్రావణ మాస శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చిన శుక్రవారం నాడు చేయవలేను అనిన పార్వతీదేవి ఇట్లని, ఓ లోకారాధ్య, నీవు ఆనతిచ్చిన వరలక్ష్మి వ్రతమును ఎట్లు చేయవలయను? ఆ వ్రతమునకు విధి ఏమి? ఏ దేవతను పూజింపవలయను? పూర్వము ఎవరిచే ఈ వ్రతం ఆచరింపబడినది? వీనినెల్ల సవివరంబుగా వచింపవలెనని ప్రార్థించిన పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతము సవిస్తరముగా చెప్పెదను వినుము. మగధ దేశమునందు కుండినము అని ఒక పట్టణము గలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారములతోడను బంగారు గోడలు గల ఇండ్లతోడను కూడియుండు కూడియుండునది. అట్టి పట్టణమునందు చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి పెనిమిటిని దేవునితో సమానముగా తలచి ప్రతి దినమును ఉదయమును మేల్కాంచి స్నానము చేసి పుష్పములచే పెనిమిటిని పూజ చేసి పిదప అత్తమామలకు అనేక విధములైన ఉపచారములను చేసి ఇంటి పనులను చేసుకుని గయ్యాలిగాక మితముగాను ప్రియముగాను భాషించుచుండెడిది. ఇట్లుండ ఆ మహాపతివ్రతయకు పతివ్రతను మహాలక్ష్మికి అనుగ్రహము కలిగి ఒకనాడు స్వప్నమున ప్రసన్నమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చిన శుక్రవారం నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరములు ఇచ్చేదనని వచించిన చారుమతీదేవి స్వప్నములోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణు వక్షస్థలాలయే అని అనేక విధముల స్తోత్రం చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగినేని జనులు ధన్యులుగాను విద్వాంసులుగాను సకల సంపన్నులుగాను అయ్యెదరు. నేను జన్మాంతరమును చేసిన పుణ్య విశేషములు మీ పాద దర్శనము కలిగినని చెప్పిన మహాలక్ష్మి సంతోషం చెంది చారుమతికి అనేక వరములిచ్చి అంతర్ధానమునంది. చారుమతి తక్షణమున నిద్ర మేల్కొని ఇంటికి నాలుగు ప్రక్కల చూచి వరలక్ష్మీదేవిని గానుక ఓహో మనము కలగంటిమేని ఆ స్వప్న వృత్తాంతమున పెనిమిటికి మామగారికి మొదలైన వాండ్రతో చెప్పాను. వారి స్వప్నము మిగిలి ఉత్తమమైనది, శ్రావణ మాసం వచ్చిన తోడనే వరలక్ష్మి వ్రతం అవశ్యం చేయవలసిందని చెప్పింది. పిమ్మట చారుమతిను స్వప్నం విన్న స్త్రీలను శ్రావణ మాసం ఎప్పుడు వచ్చినా అని ఎదురు చూచుండ్రి. ఇట్లుండగా వీరి భాగ్యోదయం వలన శ్రావణ మాస పూర్ణిమకు ముందుగా వచ్చిన శుక్రవారం వచ్చెను. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినమే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినమని ఉదయముననే మేల్కాంచి స్నానము చేసి చిత్ర వస్త్రములు కట్టుకొని చారుమతీదేవి గృహమున ఒక ప్రదేశమునందు గోయం గోమయము చే అలికి మంటపం ఏర్పరిచి అందుకు ఆసనం వైచి దానిపై కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచ పల్లవములచే కలసం ఏర్పరిచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ మిగులు భక్తియుక్తులై సాయంకాలము పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అను శ్లోకముచే ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజలు చేసి తొమ్మిది సూత్రములు గల తోరమును దక్షిణహస్తమును కట్టుకుని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్య భోజ్యములు నివేదనము చేసి ప్రదక్షిణం చేసిరి. ఇట్లా ఒక ప్రదక్షిణం చేయగానే ఆ స్త్రీలకందరికీ కాళ్ళ యందు గల్లు గల్లుమని ఒక శబ్దము కలిగాను. అంత కాళ్ళను చూచుకున్న గజ్జలు మొదలగు ఆభరణములు కలిగి ఉండ చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షం వలన కలిగినవని పరమానందం నుండి మరి ఒక ప్రదక్షిణం చేయ హస్తమునందు దగద్దగాయమానముగా పొలయుచున్న నవరత్న ఖచ్చితములైన కంకణములు మొదలగు ఆభరణములు ఉండుట కండ్రి. ఇక చెప్పనేలా. మూడవ ప్రదక్షిణము గావించిన తోడనే ఆ స్త్రీలందరూ సర్వాభూ సర్వభూషణాలంకృతులైరి. చారుమతి మొదలగు ఆ స్త్రీల గృహములకెల్లా స్వర్ణమయములై రథ గజ తురగ వాహనములతోడ నిండి ఉండెను. అంత నా స్త్రీలను దోట్టుకొని గృహములకు త బోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లు ఆ స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించే స్థలమునకు వచ్చి నిలిచి ఉండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమకు కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తముని గంధ పుష్పాక్షతలచే పూజించి పన్నెండు కుడుముల వాయన దానమిచ్చి దక్షిణ తాంబూలం లొసిగి నమస్కారం చేసి ఆ బ్రాహ్మణోత్తముని చేయని ఆశీర్వాదం నుండి వరలక్ష్మీదేవికి నివేదనం చేసిన భక్ష్యాదులతో బంధువులతో నెల్లర్ను భుజించి తమ కొరకు వచ్చి కాచుకొని ఉండెడు గుర్రములు, ఏనుగులు మొదలగు వాహనములు ఎక్కి తమ తమ ఇండ్లకు పోవచ్చు. ఒకరితో ఒకరు ఓహో చారుమతీదేవి భాగ్యం ఏమని చెప్పవచ్చును, వరలక్ష్మీదేవి తనంతట తనే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమాయను ఆ చారుమతీదేవిని అని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచు తమ తమ ఇండ్లకు పోయేరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరం ఈ వ్రతము చేయించు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తువాహనములతోడను కూడుకొని సుఖముగా ఉండిరి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చును. అట్లా నడిచిన సర్వ సౌభాగ్యములు కలిగి సుఖముగా నుందురు. ఈ కథను వినువారులకును చదువువారులకును వరలక్ష్మి ప్రసాదం వలన కార్యములు సిద్ధించును. పునఃపూజ చేసి తీర్థప్రసాదం తీసుకుని ఉద్వాసన చెప్పవారును. వరలక్ష్మి వ్రతకల్పం సమాప్తం.